ఇదిగోండి, సగ్గుబియ్యం పాయసం చేయడానికి సగ్గుబియ్యాన్ని అయితే నానపెట్టేశాను. సగ్గుబియ్యం ఉడకపెట్టుకోవడానికి కోసం వాటర్ అయితే పెట్టేసా. వాటర్ కొద్దిగా ఉడికిన తర్వాత సగ్గుబియ్యాన్ని వేసేద్దాం. ఇప్పుడైతే వాటర్ అయితే ఉడుకుతున్నాయి. నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వేసేసుకుందాం. సగ్గుబియ్యం అయితే ఉడుకుతున్నాయి, వేసేసాను. సగ్గుబియ్యం కొద్దిగా ఉడికిన తర్వాత దించేసుకుందాం. ఇప్పుడైతే సగ్గుబియ్యం ఫార్టీ పర్సెంట్ ఉడికిపోయాయి. ఇప్పుడైతే ఒక గ్లాసు వాటర్ వేసుకొని దింపేసుకుందాం. ఇప్పుడైతే మనము ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. ఇదేం పడదు. గోడంబి, బాదం పప్పు, కిస్మిస్ వేసి వేయించుకుందాం. కొంచెం ఎర్రగా వేసిన తర్వాత తీసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ అయితే వేగిపోయాయి. నేనైతే తీసేసుకున్నాం. ఇప్పుడు సేమియా వేసుకుందాం. ఇప్పుడైతే సేమియా వేయించుకుంటున్నాను. సేమియా కొద్దిగా కలర్ మారే మారేంత వరకు వేయించుకుందాం. మీరు ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే సేమియాలు వేగిపోయాయి, ఆపేద్దాం. ఇప్పుడైతే మనం పాలని కాంచుకుందాము సేమియా ఉడకపెట్టుకోవడం కోసం.
పాలైతే ఉడికిపోతున్నాయి. మనమైతే సేమియా వేసేసుకుందాం. సేమియా అయితే వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ ఆగుదాం. యాలక్కలు అయితే దంచి వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక రెండు రెండు గ్లాసులంతా పంచదార వేసుకుంటున్నాను. షుగర్ అయితే సరిపోద్ది. ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడైతే మనము సగ్గుబియ్యం ఉడకపెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే కాసేపు ఉడకబెడదాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, పాయసం అయితే ఉడకబట్టింది. మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. పాయసం ఎలా వచ్చిందో నేను చేసిన విధంగా మీరు చేయండి. పాయసం అయితే చిక్కబడదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూసేద్దాం. ఒక రెండు నిమిషాలు అయితే అయిపోద్ది మన పాయసం. ఒక టూ మినిట్స్ ఆగుదాం. ఇప్పుడైతే మన పాయసం అయిపోయింది. వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేస్తున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, పాయసం అయితే రెడీ అయిపోయింది. ఎంత చక్కగా వచ్చింది చూడండి. నేను చేసిన విధంగా మీరు చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్. ఇంకో వీడియోలో కలుద్దాం.